అండి, ఇప్పుడు మీ ముందు స్క్రోల్ అవుతున్న శారీ అండి, కలకత్తా సీక్వెన్స్ శారీ అబ్బా. బాలీవుడ్ శారీస్ అని కూడా అంటున్నారండి. అండ్ ఈ శారీ వచ్చేసి మీకు లంగావోని టైప్ వచ్చేసింది అబ్బా. శారీ అయితే సో బ్యూటిఫుల్ అండి. మిస్టేక్ ఉందో లేదో అయితే ప్రైస్ చూసి ప్రైస్ చెప్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. మిస్టేక్ చూసేద్దామా ఎక్కడుందో? ఓకే, అండ్ ఇది వచ్చేసి మిస్టేక్ అండి. ఇదిగోండి, చేయి పెట్టారు కదా, అక్కడ వచ్చేసి మిస్టేక్ వచ్చేసిందండి. ఇంత మంచి శారీ మీకు only at the price of 699 free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి అబ్బా. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ అండి. వన్ మోర్ కలకత్తా సీక్వెన్స్ శారీ అబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. శారీ వచ్చేసి మీకు టూ షేడ్లో అయితే రన్ అయిపోతుంది అబ్బా. పైన వచ్చేసి సీ బ్లూ కలర్ అండి, కింద వచ్చేసి మీకు ఉల్లిపొట్టు కలర్లో శారీ రన్ అయిపోతుంది అబ్బా. మిస్టేక్ ఉందో లేదో చూసి అయితే నేను ప్రైస్ చెప్పిస్తానండి. శారీ అయితే స్క్రోల్ అయిపోతుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. మిస్టేక్ అయితే లేదండి. ఇంత మంచి శారీ మీకు only at the price of 799లో అయితే వచ్చేస్తుందబ్బా. ఇంత మంచి శారీ అండి, 799లో అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. సీక్వెన్స్ బాలీవుడ్ సీక్వెన్స్ శారీస్ చాలామంది అడుగుతున్నారండి. లైవ్లో మిస్ అయిన వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ చిన్న వీడియో అబ్బా. వన్ మోర్ కలకత్తా సీక్వెన్స్ శారీ అబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. చిలుక పచ్చ మామిడి కలర్ అంటారు కదండి, ఆ కలర్లో అయితే శారీ రన్ అయిపోతుందబ్బా. శారీ చూడండి అసలు స్క్రోల్ అవుతుంటేనే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నైట్ టైం ఫంక్షన్స్కి ఇలాంటి శారీస్ వేర్ చేస్తేనబ్బా అసలు మీరే హైలైట్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా వచ్చేసిందండి. మిస్టేక్ అయితే లేదబ్బా. మా వాళ్ళైతే మీ ముందు శారీ అయితే స్క్రోల్ చేశారండి, మిస్టేక్ అయితే లేదు. ఇంత మంచి శారీ మీకు only at the price of 799లో అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. లైవ్లో మిస్ అయిన వాళ్ళ కోసం అయితే ఈ చిన్న వీడియో అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి. One more Calcutta sequence sari, Bollywood sequence sari అబ్బా. మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. డబుల్ షేడ్లో అయితే శారీ రన్ అయిపోతుంది అబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అవుతుందండి, చూసేయండి. మిస్టేక్ ఉందో లేదో చూసి అయితే నేను ప్రైస్ చెప్పిస్తానబ్బా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మిస్టేక్ లేదు కదా? మిస్టేక్ అయితే లేదబ్బా. టూ షేడ్స్లో అయితే శారీ రన్ అయిపోతుందండి. ఇంత మంచి శారీ, నో మిస్టేక్ అండి. Only at the price of 799 free షిప్పింగ్లో అయితే శారీ మీకు వచ్చేస్తుందబ్బా. లైవ్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా. One more Calcutta sequence Bollywood sari అబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. లైట్ ఆనియన్ కలర్ శారీ అబ్బా. ఆనియన్ కలర్ అంటారు కదండి, light onion colour sari scroll అయిపోతుందబ్బా. Mistake ఉందో లేదో చూసేద్దాం.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్లోనే వచ్చేసింది. మిస్టేక్ ఉందబ్బా, మిస్టేక్ చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి స్మాల్ మిస్టేక్. సో ఈ స్మాల్ మిస్టేక్ ఉన్నందువల్ల మీకు ఈ చీర వచ్చేసి మీకు 699కి అయితే వచ్చేస్తుందబ్బా. ఇంత మంచి శారీ మీకు only at the price of 699 free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు అండి, అండ్ లంగా ఓణిగా అయినా కానీ యూస్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది మేడం శారీస్ అయితే. One more Calcutta Bollywood sequence sari అబ్బా. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అవుతుందండి. నేరేడు పండు అని కలర్ అన్నా అనుకోండి, బచ్చల పండు కలర్ అన్నా అనుకోండి, లేకపోతే బీట్రూట్ కలర్ అన్నా అనుకోండి మేడం. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మిస్టేక్ అయితే లేదండి, బట్ ఇక్కడ వచ్చేసి మీకు కొంచెం ఇక్కడ పళ్ళో దగ్గర ఇక్కడ కొంచెం ఇట్లా చెంకి పోయినట్టు అనిపిస్తుందండి. ఈ శారీ ఇంత మంచి శారీ మీకు only at the price of 699లో అయితే శారీ అయితే రన్ అయిపోతుందబ్బా. No mistake, no mistake saris అండి. ఇంత మంచి శారీ అండి. బట్ ఈ శారీకి వచ్చేసి కొంచెం నెరవ తక్కువ ఉందండి, విని తీసుకోండి. హైట్ ఉన్న వాళ్ళు అయితే తీసుకోవద్దండి. లేదు మీ పాపకి లెహంగాస్ కోసం తీసుకుంటామంటే కనుక తీసేసుకోండి. One more Calcutta Bollywood sequence sari అబ్బా. యాష్ కలర్లో అయితే శారీ రన్ అయిపోతుందండి. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. చూసేద్దాము మిస్టేక్ ఉందో లేదో చూసేద్దాం. వావ్, స్క్రోల్ అయిపోతుంటేనే అసలు శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. ఈ శారీ అయితే అసలు చాలా లైట్ వెయిట్గా ఉంది మేడం, మిస్టేక్ అయితే లేదండి. ఇంత మంచి శారీ మీకు only at the price of 799లో అయితే శారీ వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. లైవ్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి శారీస్ అయితే తీసేసుకోండి. One more Calcutta Bollywood sequence sari అబ్బా. వావ్, అసలు కలర్ అయితేనే చాలా అసలు బాగుందండి. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుందండి. మెంతి కలర్ శారీతో అయితే శారీ రన్ అయిపోతుందబ్బా. అసలు ఈ శారీస్ అయితే ఇలా ప్యాటర్న్ వచ్చిన శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. బ్లౌజ్కి మీకు హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఇచ్చాడు. మిస్టేక్ ఉందో లేదో చూద్దాం. మిస్టేక్ అయితే ఇదబ్బా. ఇదిగోండి చూసేయండి మిస్టేక్ అయితే. ఇంత మంచి శారీ మీకు only at the price of 699లో అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. One more Calcutta sequence Bollywood sequence sari అబ్బా. శారీ మొత్తానికి మీకు ఇట్లా బార్డర్ అయితే వచ్చేసిందండి. ఫోర్ సైడ్ అయితే మీకు బార్డర్ అయితే వచ్చేసిందబ్బా. శారీ మీ ముందు స్క్రోల్ అయిపోతుందబ్బా. చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ అయితే. చూస్తున్నారు కదా, స్క్రోల్ అవుతుంటేనే తెలిసిపోతుంది శారీ మొత్తం. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అబ్బా. మిస్టేక్ ఉందో లేదో చూద్దాం.
ఇదిగోండి, చేయి పెట్టారు కదా, అక్కడైతే చిన్న మిస్టేక్ ఉందండి. ఇంత మంచి శారీ మీకు only at the price of 699 free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇది అయితే మా వాట్సాప్ నెంబర్ అబ్బా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి. One more Calcutta Bollywood sequence sari అబ్బా. మెరూన్ కలర్లో అయితే శారీ రన్ అయిపోతుందండి. శారీ అయితే మీ ముందు స్క్రోల్ అయిపోతుంది, చూసేయండి అబ్బా. మిస్టేక్ ఉందో లేదో చూసి నేను ప్రైస్ అయితే చెప్పేస్తాను. అసలు చూడండి, స్క్రోల్ అవుతుంటేనే శారీ అసలు చాలా యూనిక్గా ఉంది. నైట్ టైం కట్టుకుంటేనా మీరే హైలైట్ అబ్బా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇలా ప్యాటర్న్ వచ్చిన శారీస్ అయితే అన్ని శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇంత మంచి sari, no mistake, no misprint, only at the price of 799లో అయితే శారీ వచ్చేస్తుందబ్బా. ఓకే, మిస్టేక్ అయితే ఉందండి, సారీ, మిస్టేక్ అయితే ఇదిగోండి, ఇంత చిన్న మిస్టేక్ అయితే వచ్చేసిందండి. సో ఈ మిస్టేక్ ఉన్నందువల్ల only at the price of 699లో అయితే శారీ వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి. One more Calcutta Bollywood sequence sari అబ్బా. అసలు శారీ చూడండి, మీ ముందు పెడితేనే అసలు సూపర్గా ఉంది. బ్లాక్ కలర్ శారీకి మీకు రెడ్ కలర్ ప్యాటర్న్తో అయితే శారీ రన్ అయిపోతుందబ్బా. సూపర్ అండి, స్క్రోల్ అవుతుంది చూడండి శారీ అయితే. మిస్టేక్ చూసి నేను ప్రైస్ అయితే చెప్తానబ్బా. బ్లౌజ్ అయితే రాలేదబ్బా, మిస్టేక్ కూడా లేదు. ఓన్లీ బ్లౌజ్ లేనందువలన మీకు ఇంత మంచి శారీ మీకు only at the price of 699కి అయితే వచ్చేస్తుందబ్బా. 7799084228 ఇదైతే మా వాట్సాప్ నెంబర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్లోకి అయితే వచ్చేయండి అబ్బా.